Welcome to iDream Media. So కాలి పగులు సమస్య సో ఈ శీతాకాలంలో ఎక్కువగా వేధిస్తూ ఉంటుంది. ఇక కొందరిలో అయితే సీజన్ అని లేదు, ఎప్పటికీ కాలి పగుళ్ళు ఉంటూనే ఉంటాయి. ఇక కొందరిలో బాగా హీట్ వల్ల వేసవి కాలంలో కూడా ఈ ప్రాబ్లం అనేది మనం చూస్తూ ఉంటాము. ఇంటర్నల్గా ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల కాలి పగుళ్ళు వస్తాయా? మరి న్యాచురల్ వేస్లో దీన్ని తగ్గించుకోవడం ఎలాగా, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikram Aditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, కాలి పగుళ్ళు సమస్య. సో మీరు చెప్తారు ఏంటంటే కాలి పగుళ్ళు వస్తున్నాయంటే కాలి పగుళ్ళు కాళ్ళకు సంబంధించిన ఇష్యూ అయి ఉండదు, ఇంటర్నల్గా ఏదో ప్రాబ్లం అంటారు. ఏ ప్రాబ్లం ఉంటే కాలి పగుళ్ళు సమస్య వస్తుంది?
అంటే ఇప్పుడు ఇలా ఈ కాలు పలుగు మీద ఎవరితోన్నా చేసావమ్మా? ఇంటర్నల్ ఏదన్నా ఎవరన్నా మాట్లాడారా, ఎవరన్నా చెప్పారా?
అంటే ఇంటర్నల్గా అని చెప్పలేదు, అది కాస్మెటిక్ ఇష్యూ లాగా అట్లా చెప్తారు.
అదే పై పై పూతలు పై పైనే అంటే సమస్య కాలికి వచ్చింది కాబట్టి కాలినే చూస్తారు తప్ప ఇంటర్నల్గా ఇది చర్మ వ్యవస్థ. చర్మం అక్కడ అంటే మనం అరిచేతుల్లోనూ అరికాళ్ళలోనూ ఆ సెన్సిటివ్గా ఉండేటువంటి ప్రాంతాలు, అందులో మందంగా ఉండే ప్రాంతం అది, దాని మీద దృష్టి పెడతాం అందరం కూడా. అంటే మొత్తం పూర్తిగా ఇది చర్మ వ్యవస్థ, అది అక్కడ బాగా ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది. అంటే మనం చర్మ వ్యవస్థ అనగానే మన వీడియోస్లో మనం ఏం చెప్తాం, స్కిన్. ఎక్కడ స్కిన్ లేదు, కంట్లో ఉన్నది కూడా స్కిన్నే, ఇది స్కిన్, చెవులు, అలాగే హార్ట్ చుట్టూ కూడా ఒక చర్మం ఉంటుంది, లంగ్ చుట్టూ కూడా ఒక పల్చటి పొర ఉంటుంది, ప్రొటెక్షన్ ఇవన్నీ కూడా. అంటే కొన్ని కణాలు దగ్గరికి కూడితే ఊపిరితిత్తు తయారైంది, ఇదంతా ఒక బ్యాగ్లో ఉంది, అది ఊపిరితిత్తు. కొన్ని కణాలు హార్ట్ కణాలు, అంటే హార్ట్కి సంబంధించిన ఫీడింగ్ ఎక్కువ ఉన్న కణాలు ఒక గుండెని ఫామ్ చేసినాయి, కొన్ని కణాలు లివర్ని ఫామ్ చేసినాయి. అంత మనంతా కణజాల నిర్మాణం. ఇక్కడ చర్మము అనేది కూడా కణజాల నిర్మాణమే, మనం దానిని పాడు చేస్తున్నాం. ఏంటి ఎందుకు ఇప్పుడు ఈ శీతాకాలమే ఇప్పుడు ఈ ఈ సమస్య ఎందుకు వస్తుంది? శీతాకాలం
స్కిన్ డ్రై అవుతుంది.
ఎందుకని శీతాకాలం?
వాటర్ ఎక్కువ తీసుకోరు వాళ్ళు.
మనం దీన్ని ఆశ్వేజ మాసం నుంచి, భాద్రపద మాసం నుంచి పరిగణలోకి తీసుకుంటే భాద్రపద మాసం నుంచి మనల్ని అవేర్నెస్ చేస్తూ వస్తూ ఉంటుంది ప్రకృతి. భాద్రపదం తర్వాత ఆశ్వీజం, ఆశ్వీజం తర్వాత కార్తీకం, ఇక్కడ పగులు ఎక్కువ అవుతాయి. ఇది భాద్రపద మాసం నుంచి మనం జాగ్రత్త పడితే కార్తీక మాసం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ విపరీతమైనటువంటి చలి ఉంటుంది, చలి చల్లగా ఉంటుంది కదా. మరి అంటే ఎండలో వెళ్తే అంటే వేడి ఎక్కువైతే పగులు రావాలి ఒరిజినల్గా. మనం నేలలు భూములు అన్నీ కూడా ఎండాకాలం వాటర్ డ్రై అయిపోవడం వల్ల పగిలిపోతాయి. కాలి పగళ్ళకి నేల పగుళ్ళకి కూడా మనం అనుసంధానం చేసి మాట్లాడతారు. మీరు ఇంటేక్ వాటర్ తగ్గిపోయింది కాబట్టి పగుళ్ళు వచ్చినాయి. మరి అక్కడేమో ఎండాకాలం భూమి పగులుతుంది, శీతాకాలం భూమి ఏం పగలదు, ఎండాకాలం పగులుతుంది. అప్పుడు ఎండలు ఎక్కువ అవడంలో అంటే మన ఒంట్లో వేడి ఎక్కువ ఉంటే కాలు పగుళ్ళు వస్తున్నాయి అనుకోవాలి. మరి శీతాకాలం చల్లగానే ఉంటుంది కదా, ఎందుకు పగులుతుంది?
డిహైడ్రేషన్ అవుతుంది.
ఎందుకని డిహైడ్రేట్ అవుతుంది?
వాటర్ అసలు శీతాకాలం ఎక్కువ వాటర్ తీసుకోరు.
మాట్లాడుకో చెప్పాలమ్మా. శీతాకాలం బయట చలి ఎక్కువగా ఉంటుంది, అందుకని బాడీలో టెంపరేచర్ ఎక్కువ పెంచుకుంటుంది. దీన్ని బ్యాలెన్స్ చేయడం కోసం శరీరం చేసే తపన వల్ల మన ఒంట్లో ఉన్నటువంటి వాటర్ డ్రై అయిపోతుంది. అంటే ఒరిజినల్గా వేసవిలో నీళ్ళు ఎక్కువ తాగాలి కాదు, శీతాకాలం నీళ్ళు ఎక్కువ తాగాలి. ఇక్కడ మనకి అంటే నేను నేర్చుకున్నటువంటి ఆయుర్వేద శాస్త్రం, లేకపోతే ఈ వెజిటేబుల్ థెరపీ, నేను చేస్తున్నటువంటి ఆస్ట్రానమీ, గ్రహాలు వీటి మీద అగస్త్య నక్షత్రం భూమికి దగ్గరగా వస్తున్నప్పుడు నీటిని తీసేసుకుంటుందంట. అంటే అగస్త్యుడు భూమి మీద ఉన్నటువంటి వాటర్ని మొత్తం తాగేసాడు ఆయన. అంటే దేవతలకి యజ్ఞాలు జరుగుతుంటే రాక్షసులు వచ్చి ఆ యజ్ఞాల్ని పాడు చేస్తుంటే వాళ్ళు వీళ్ళని చంపేద్దామని బయలుదేరితే వాళ్ళు వెళ్ళి సముద్రంలో దాక్కుంటారు. ఆ సముద్రంలో దాక్కుంటే మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. మనం వాళ్ళని రాక్షసుని సంహరిద్దాం అనుకుంటే వాళ్ళు సముద్ర గర్భంలో దాక్కున్నారు. వాళ్ళని ఎలా అంటే వెళ్ళి అగస్త్యుడిని వేడుకోండి అని చెప్పేసి అంటే అగస్త్యుడు మొత్తం సముద్ర జలాలను అంతా ఆపోసిన బట్టి మొత్తం తాగేస్తాడు. ఆ మొత్తం తాగేస్తే అప్పుడు రాక్షసులు బయటపడితే వాళ్ళు రాక్షస సంహారం అయిపోయింది. అయిపోయిన తర్వాత అడుగుతారు మళ్ళీ వాటర్ను విడిచిపెట్టండి అంటే తాగాను కదా జీర్ణం అయిపోయింది అంటాడు ఆయన. మరి ఏం చేయాలంటే అప్పుడు మళ్ళీ మనకి భగీరథ ప్రయత్నం ద్వారా గంగని కిందకి దింపడం జరిగింది. ఇది శాస్త్రం. అంటే శీతాకాలం మనకి దక్షిణం వైపు ఒక నక్షత్రం మిరుమిట్లు గొలుపుతూ ఉంటుంది. అదే అగస్త్య నక్షత్రం. అది ద భూమికి దగ్గరగా వస్తున్నప్పుడు భూమి మీద ఉన్నటువంటి జలం అంతా కూడా లాగుకుంటూ ఉంటుంది, అంటే ఆవిరైపోతూ ఉంటుంది. మనలో కూడా మనం భోజనం చేసిన తర్వాత చిన్నపిల్లలకి గుర్తుండేటప్పుడు అనేవారు, జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అగస్త్యేశ్వర అని ఒక మంత్రం ఉంటుంది. అంటే దాని ముందు వెనకాల కూడా ఇంకా మంత్రాలు ఉంటాయి, అదొకటే గుర్తుపెట్టుకున్నాం మనం. అగస్త్యుడికి జీర్ణ వ్యవస్థకి సంబంధం ఉంది. అగస్త్యుడికి మన శరీరంలో ఉన్నటువంటి అంటే మనం డెబ్బై ఐదు శాతం వాటర్ అంటున్నాం కదా, దానికి అగస్త్య నక్షత్రానికి సంబంధం ఉంది. ఇది ఇంకొంచెం రీసెర్చ్లో ఉన్నాను, త్వరలోనే దాని గురించి కూడా తెలియజేస్తాను. అంటే ఇక్కడ భాద్రపద మాసం నుంచి మనకు చెప్పుకుంటూ వస్తున్నారు ఏంటంటే ఆవిరి మీద ఉడకపెట్టిన పదార్థాలు తినండి, అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండాలి మనం తీసుకునే పదార్థాల్లో, అది తేలికగా జీర్ణం అవ్వాలి. అంటే కాళ్ళు పగుళ్ళు ఉన్నాయంటే మీ లివరు వెళ్ళిపోతుంది అని చెప్తుంది అది. అందుకని మనం ఆ లివర్కి బాగుండే పదార్థాలు తీసుకోవాలి. అలాగే చర్మ వ్యవస్థ బలీయంగా ఉన్నటువంటి వెజిటబుల్స్ ఏముంటాయి? చర్మం మందంగా ఉన్నవి, సొరకాయ,
కాకరకాయలు,
ఇంకా
బీరకాయ,
బీరకాయ, ఇంకా చర్మ వ్యవస్థకి నేను అంటే కొంచెం సింపుల్గా ఉండేవి దొండకాయ, అలాగే అరటికాయ. అంటే బీ కాంప్లెక్స్ ఫ్యామిలీలో బీ త్రీ గురించి చెప్తారు, కానీ ఇక్కడ కాంబినేషన్ నేను చెప్తాను, కొన్ని ఉంటాయి అవి తీసుకోవాలి. నాకు ఆ మెడికల్ టర్మ్లో అది తెలియదు. చర్మం మందంగా ఉన్న పదార్థాలు మనం విరివిగా తీసుకుంటూ వెళ్ళడం ద్వారా ఈ సమస్య నుంచి బయటపడు. అంటే అవి తీసుకోవడం వల్ల మన లివర్ డీటాక్స్ అయి చర్మ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. మనం విపరీతమైనటువంటి మసాలాలు, విపరీతమైనటువంటి మాంసాహారాలు, ప్రోటీన్ అధికంగా ఉండేవి, ఇవి చాలామంది చెప్తారు ఇవి తగ్గాలంటే ఎగ్స్ బాగా తీసుకోండి, పోతారు ఎగ్స్ ఎక్కువ తింటే మంచిది కావచ్చు, అది దేశవాళీ నాటుకోడి కూడా మంచిది కావచ్చు. ఇప్పుడు తింటున్నటువంటి ఫారం
ఎక్కువగా తీసుకోకూడదు కదా గురువుగారు.
అసలు అంటే గుడ్డు తినకూడదమ్మా, అసలు మాంసాహారం, నాన్ వెజ్ ఇలాంటివి మనం మన శరీరానికి మంచివి కాదు. ఓకే, అవసరమేమో మీరు చేస్తున్న పనిని బట్టి తీసుకోండి, తీసుకుంటారు మానేస్తారు, మీ ఇష్టం. అది తినడం అయితే శాస్త్రం నిషిద్ధం చెప్పింది. కాకపోతే ఇవి తినకపోతే ఇప్పుడు మీకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇందులో భాద్రపద మాసం నుంచి మనకి మనకంటే బి కాంప్లెక్స్ ఫ్యామిలీని పెంచుకోవడానికి, విటమిన్ ఏని పెంచుకోవడానికి దొండకాయల దగ్గర నుంచి మునక్కాడ, బీరకాయ, పచ్చి కొబ్బరి. మళ్ళీ అంటే కొబ్బరి మంచిదే కదా అన్నామని కొబ్బరి నూనె గురించి మీరు మాట్లాడొద్దు. నువ్వు కొబ్బరి నూనె అనేది ఎండ్ ప్రోడక్ట్, కానీ కొబ్బరిలో ఇంకా చాలా పోషకాలు ఉంటాయి, అవన్నీ కావాలి మనకి. ఓన్లీ ఒక కొబ్బరి నూనె ఒకటే కాదు, కొబ్బరి నూనెలో ఉన్నది ఒకటే కాదు, మనకి అందులో డి విటమిన్ దొరకాలి. ఇవన్నీ కూడా ఈ combinations vitamin A, B, B complex ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని ఫ్యామిలీస్, మునక్కాడ, బీరకాయ, దొండకాయ, పచ్చి అరటికాయ, ఇవి విరివిగా తీసుకోవడం వల్ల మీ బాడీ మొత్తం డీటాక్స్ అయిపోద్ది. మన బాడీలో వ్యర్థాలు, వేస్టేజెస్ పెరిగిపోవడం వల్ల అక్కడ ఎక్స్పోజ్ చేస్తుంది, చూపిస్తుంది సమస్య ఇది. లోపల లివర్ మీకు ఎలా ఉంటుంది, పాడైపోతుందని మడమ చెప్తుంది. అది దాంతోపాటు లార్జ్ ఇంటెస్టైన్స్లో హీట్ ఎక్కువైపోయింది, అంటే మల విసర్జన సరిగా జరగట్లేదు. గట్ health ని బాగు చేసుకోండి, తేలికగా జీర్ణం అయితే తేలికగా ఎలిమినేషన్ అవుతుంది. కానీ ఘన పదార్థాలు ఎక్కువ తీసుకోవద్దు, ద్రవ పదార్థాలు బాగా తీసుకోండి. వేడి వేడిగా ఉండే జావలు, అంటే ఇప్పుడు ఇక్కడ సీజన్ అంతా కూడా కిడ్నీ మీద ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, అందుకని నీళ్ళు ఎప్పుడూ కూడా వన్ లీటర్ ఫిఫ్టీ అంటే సగం వరకు మరగబెట్టి దాంట్లో ఒక half room temperature water mix చేయాలి. బాగా మరగబెట్టిన నీళ్ళు half, room temperature half mix చేస్తే వచ్చేటువంటి వేడి ఆ నీళ్ళని సిప్ సిప్ చేస్తూ ఎక్కువగా సమ్మర్లో కాదు నీళ్ళు ఎక్కువ తీసుకోవాల్సింది, ఈ సీజన్లో దాహం వేసినా వెయ్యకపోయినా వేడి నీళ్ళు తాగడానికి ఇబ్బంది లేదు. నేను మామూలుగా చెప్తాను నీళ్ళు ఎక్కువ తాగొద్దు, దాహం వేస్తేనే తాగండి. కానీ ఈ శీతాకాలం మీ పెదవులు ఆరిపోతున్నాయా, మీరు నీళ్ళు తీసుకోండి.
స్ప్లీన్ బాగా పనిచేయాలి ఈ సీజన్లో. గాలిలో తేమ ఎక్కువగా ఉంటుంది, విపరీతంగా చల్లగా ఉంటుంది, శరీరంలో ఆర్గాన్స్ అన్నీ కూడా బిగుసుకుపోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి యాక్టివ్ అవ్వాలంటే ఇక్కడ వేడి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు, అంటే అది బ్యాలెన్స్, బాగా మరగబెట్టిన నీళ్ళు fifty percent, room temperature fifty percent mix చేయాలి కంపల్సరీ.
హ్మ్. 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 హ్మ్.
అలా మిక్స్ చేయాలి. అంటే కాచి చల్లారబెట్టినవి పనిచేయవు. మళ్ళీ నీళ్ళు మరగబెట్టండి, ఓ ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి, fifty percent room temperature mix చేయండి.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ఏమన్నా ఉంటే అంటే తులసి ఆకులు కానీ, మింట్ లీవ్స్ కానీ ఇలాంటివి ఏమన్నా కూడా వేసుకుని తాగడం ద్వారా లివర్ ఎంత త్వరగా డీటాక్స్ అయితే మనకి ఇంకా రావాల్సి అంటే సీజన్లు మారే కొలది వెళ్ళవలసిన శారీరక స్థితి అంటే మన శరీరంలో ఉన్నటువంటి వ్యాధి నిరోధక వ్యవస్థ మెరుగవుతూ వెళ్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఎస్, ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. సో ఇంటర్నల్ ఆర్గాన్స్ బాగాలేకపోతే ఈ కాలి పగుళ్ళు వస్తాయి. ముందు శరీరాన్ని బాగు చేసుకోవాలి. సో కాలి పగుళ్ళకి చాలా మంచిది మన శరీరాన్ని స్కిన్ని బాగు చేసుకోవడానికి వెజిటబుల్స్ అని చాలా చక్కగా చెప్పారు. ఆ వెజిటబుల్స్ని తీసుకోవాలి. అంతేకాదు వాటర్ ఇంటేక్ కూడా మంచిగా ఉండాలి, గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. సో ఇంటర్నల్గా కరెక్ట్ అవుతేనే అప్పుడు ఈ కాలి పగుళ్ళ సమస్య అనేది తగ్గిపోతుంది. సో లివర్ ఇష్యూస్ కూడా లేకుండా చేసుకోవాలి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యస్మితలు.